ఇప్పుడున్న పరిచర్య చేస్తున్న సేవకులలో అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. అందరినీ కూడా రెండు రకాలుగా ఒకవేళ మనం డివైడ్ చేసినట్లయితే, తన సేవ కొరకు దేవుని చేత ఎన్నుకోబడిన సేవకులు ఉన్నారు. తన చిత్తం నెరవేర్చుకోవడానికి, తన ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి దేవుడు ఎన్నుకున్న సేవకులు ఒక గుంపు అయితే, సేవను ఎన్నుకున్న వాళ్ళు ఒక గుంపు, సేవను వాళ్ళే ఎన్నుకున్న వాళ్ళు కొంతమంది కదండి. ఈ విషయం మనకు తెలుసు. దేవుని చేత ఎన్నుకోబడిన వారు కొంతమంది ఉన్నారు. దేవుని చేత కాకుండా మనుష్యులతోనో లేకపోతే తమంతకు తాముగా సేవను ఎన్నుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని చేత ఎన్నుకోబడిన వారు కాదు. దేవుని చేత ఎన్నుకున్న వాళ్ళు, ఎన్నుకోబడిన వారు, దేవుని చేత ఎన్నుకోబడని వారు. అంటే వారంతకు వారు ఎన్నుకొని ఉండొచ్చు పరిచర్యను, లేకపోతే మనుషులు వారిని ఎన్నుకొని ఉండొచ్చు, మనుషులు వారిని నడిపించే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. ఈనాటి సమాజంలో ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, ఆనాడు కూడా ఉన్నారు.